తాపకో కేసు పూటకో అరెస్ట్ అన్నట్టే మస్తుడుకుడుకు నడుస్తాంది ఇప్పుడు రెండు రాష్ట్రాల రాజకీయం. ఎగస్ పార్టీ లీడర్ల మీద కేసులు గట్టిగానే అవుతున్నాయి. ఇప్పటికే ఏపీల మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు అరెస్ట్ అయినరు. ఇప్పుడు ఎవ్వారం చూస్తుంటే తెలంగాణలో కూడా అరెస్టులు చాలైనట్టే అనిపిస్తుంది. అందరికంటే ముందుగాల హుజూరాబాద్ ఎమ్మెల్యేకే సూటి పెట్టిండ్రు. పనులు ఒకసారి అరుచుకొని వద్దాం.
వాళ్ళని అరెస్ట్ చేస్తారు, వీళ్ళని అరెస్ట్ చేస్తారని చాలా నొద్దుల సంధి ముచ్చట్లయితే వినిపిస్తున్నాయి. కానీ అంత దాకా పోతుందా వ్యవహారం అనుకున్నారు చాలా మంది. కానీ ఇక ఇప్పుడు ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేయనే చేసిండ్రు. కమలాపురం మండలం వంగపల్లి కాడున్న ఓ కారు ఓనర్ను బుగులు పట్టించి పైసలు వసూలు చేసిండని ఎమ్మెల్యే మీద కేసు బుక్ అయింది. గదే కేసులో పోలీసు వాళ్ళు అరెస్టు చేసిండ్రు. పొద్దు పొద్దుగాల విమానం ఎక్కేటో పోవాలని శంషాబాద్ విమానాల స్టేషన్ కు పోతే అక్కడ బండి ఎక్కిచ్చిండ్రు. ఆడికేంచి హనుమకొండలున్న సుబేదారి పోలీస్ స్టేషన్ కు తోలుకపోయిండ్రు. అటెనక పానం ఎట్టున్నదని పరీక్షలు అన్ని చేసి కోర్టు సార్ల ముంగట నిలబెడితే వాళ్ళు కూడా లోపలికి తోలిండ్రని చెప్పిండ్రట. ఇంకో దిక్కు వట్టి వట్టిగా కేసులు పెట్టి లోపటేస్తాన్రని మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు చెయ్యి పార్టీ వాళ్ళ మీద గరం అవుతాండ్రు. చూస్తా అంటే రేపు రేపు లొల్లి గట్టిగానే అయ్యేటట్టుంది అనుకుంటారు అందరూ. మరి ఇక చూడాలి ఏమైతుందో.